నా కుమారుల నుండి నన్ను కాపాడండి అంటూ టిటిడి కాంట్రాక్ట్ డ్రైవర్ ఆర్ చంద్రశేఖర్ మంగళవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు ఆర్ చంద్రశేఖర్. నేను టీటీడీలో కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. నాకు మా భార్యకి నాకు మా భార్యకి మధ్య విభేదాలు వచ్చి పన్నెండు సంవత్సరాలుగా లేదు. పిల్లకాయలు నాతోనే ఉండి చదివిస్తున్నాను నేను. గత ఏడు సంవత్సరాలుగా పిల్లకాయలు వెళ్ళిపోయేసి వాళ్ళ అమ్మతో ఉండి నా మీద దాడులకి పాల్పడుతున్నారు. గత లాస్ట్ దీంట్లో బోర్డు మీటింగ్లో మాకు పర్మనెంట్ అనేసి చెప్పి చెప్ప చెప్పడం జరిగినది. అప్పటి నుంచి ఇంకా మరీ ఎక్కువ నా మీద దాడులు చేస్తూ నన్ను ఈ విధంగా గాయపరుస్తూ వచ్చారు. నిన్ను చంపేస్తాము, నీ కాలు కాలు చేయి తీయేస్తామనేసి బెదిరిస్తున్నారు. వాళ్ళు గంజాయి తాగేసి వాళ్ళతో పాటు ఒక ఐదారు మంది పిల్లకాయలను తీసుకొని వచ్చి రోజు ఇంటికాడికి వచ్చి రచ్చ రచ్చ రచ్చలు వేయడం జరుగుతూ ఉంది. నేను అలిపిరి పోలీస్ స్టేషన్లో కలవడం జరిగినది. వాళ్ళు ఏమంటే మీ పిల్లకాయలే కదా, వాళ్ళు మైనర్లు, వాళ్ళ మీద నేను కేసు పెట్టుకోము అని చెప్పి చెప్పడం జరిగినది. నిన్న సోమవారం నాడు ఎస్పీ గారిని గారితో కలిసి వాళ్ళకి నా సమస్య చెప్పుకున్నాను. వాళ్ళు అలిపిరి పోలీస్ స్టేషన్ పంపిస్తాం వెళ్ళండి అని చెప్పారు. అలిపిరి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిస్తే మీ పిల్లకాయలే కదా, మీ ఇంటి సమస్య ఏమైనా ఉంటే నువ్వు తేల్చుకొని చెప్పారు. నాకు మా వారికి పన్నెండు సంవత్సరాలుగా వెళ్ళిపోయింది కాబట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను కోర్టులో విడాకుల కోసము కేసు వేయడం జరిగినది. నేను వీడియో కాల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు నన్ను కొట్టడము అన్నీ జరగడం జరిగినది. అవన్నీ కూడా ఎస్పీ గారికి పెట్టడం జరిగినది. అయినా ఎస్పీ గారు ఏమీ స్పందించలేదు. వీడియో నాకు మీకు తమకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆయన సపోర్ట్తో వాళ్ళు బీగాలు పగలగొట్టి ఆక్యుపై చేసుకున్నారు. మా అమ్మని ఇంట్లో నుంచి తరిమేశారు. వాళ్ళే నా గత ఐదు సంవత్సరాలుగా బాడుగలు తీసుకొని వాళ్ళే ఉంటున్నారు. ఇప్పుడు నన్ను ప్రశాంతంగా నన్ను నిన్ను చంపేసడం చంపడం గ్యారంటీ, నిన్ను చంపేస్తాను అని చెప్పి బెదిరిస్తున్నారు. ఇంకా నాకు ఇంకెవరూ సపోర్ట్ లేదు. ఇంకా మీ తమ దగ్గరికి వచ్చి మీ మీ నా బాధ మీకు చెప్పుకొని మీ కాళ్ళు పట్టుకోవడం జరుగుతూ ఉంది.